నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ నిర్ణయం. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చంద్రశేఖర్ గారు శ్యామల గారి కోసం భోజనం ప్లేట్లో పెట్టుకొని వంటగది నుంచి బయటకు రాగానే కోడలు అమృత ఆయన్ని చూసి గట్టిగా అరిచింది. మామయ్య గారు, మీరు నన్ను అడగకుండా వంటగదిలోకి అడుగు పెట్టడానికి మీకు ఎంత ధైర్యం? రోజంతా మీరు అత్తయ్య గారు దగ్గుతూనే ఉంటారు. దగ్గు జలుబులు ఊరికే అంటుకుంటాయి. పైగా కరోనా కూడా ఒకటి ఉంది కదా, మాకు కూడా మీ దగ్గును అంటిద్దాం అనుకుంటున్నారా అనగానే చంద్రశేఖర్ గారికి చాలా బాధ అనిపించింది. వెంటనే ఆయన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చంద్రశేఖర్ గారు కన్నీళ్లతో, అమ్మా అమృత, మీ అత్తగారు భోజనం చేసిన తర్వాత మందులు వేసుకోవాలి కాబట్టి నేను భోజనం తీసుకెళ్దామని వచ్చాను. నేను చాలాసేపటి నుంచి నిన్ను పిలుస్తూనే ఉన్నాను, కానీ నువ్వు ఎలాంటి సమాధానమూ చెప్పలేదు. కాబట్టి నేనే వచ్చి తీసుకెళ్దాం అనుకున్నాను అంటూ చెబుతున్న చంద్రశేఖర్ గారిని అమృత కోపంగా చూస్తూ, రోజంతా ఇదే నా పనైపోయింది. ఉదయం, మధ్యాహ్నం, రాత్రి మీకు భోజనాలు సిద్ధం చేయడం, మీకు వండి వడ్డించటంతోనే నాకు సరిపోతుంది అంటూ చంద్రశేఖర్ గారి చేతిలో ఉన్న భోజనం ప్లేట్ లాక్కొని అమృత కోపంగా, ఇప్పుడు వెంటనే మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, భోజనం టైం అయ్యాక నేనే పిలుస్తాను అనగానే కోడలి మాటలకి చంద్రశేఖర్ గారు తిరిగి గదిలోకి వచ్చేశారు. ఏమైందండి, మీరు భోజనం కోసం వెళ్ళారు కదా అంటూ శ్యామల గారు చంద్రశేఖర్ గారిని అడిగారు. ఇంకా వంట పూర్తవలేదట, పూర్తయ్యాక కోడలు భోజనం తీసుకుని వస్తానని చెప్పింది అంటూ అబద్ధం చెప్పేశారు ఆయన. మీరెళ్ళండి, భోజనం సిద్ధం కాగానే వేడివేడిగా నేనే వడ్డిస్తాను అని కూడా చెప్పింది కోడలు అని చెప్పారు. అప్పుడు శ్యామల గారు భర్త అబద్ధం చెప్తున్నాడని అర్థం చేసుకుని, కోడలు మనకు భోజనం పెట్టే సమయం ఇంకా కాలేదు, వెళ్ళొద్దు అని నేను ముందే చెప్పాను. ఈరోజు మీరు నా కారణంగా అవమానానికి గురయ్యారు అంటూ వణుకుతున్న గొంతుతో చెప్పారు. కానీ చంద్రశేఖర్ గారు, అలా ఏం కాదు, నీ మూలంగా నాకు అవమానం ఏంటి అంటూ ఓదార్పుగా ఆవిడ చెయ్యి మీద చెయ్యి వేశారు. అప్పుడే కోడలు గదిలోకొచ్చి 2 ప్లేట్లలో ఉదయం మిగిలిపోయిన అన్నం కూరలు వేసి ప్లేట్లు అక్కడ పెట్టేసి గబగబా వెళ్ళిపోబోయింది. అప్పుడు చంద్రశేఖర్ గారు కోడలితో, అమ్మ అమృత, నువ్వు ఈరోజు గుత్తొంకాయ కూర చేసినట్టున్నావు కదా, ఆ కూర అంటే మీ అత్తయ్య గారికి చాలా ఇష్టం, ఆమెకు కొంచెం తెచ్చి పెడతావా అన్నారు.
అప్పుడు అమృత వారిద్దరి వైపు కోపంగా చూసేసరికి చంద్రశేఖర్ గారు ఇంకేం మాట్లాడలేకపోయారు. శ్యామల గారు భయంగా కోడలతో, ఈ కూరలు అవి ఏమీ వద్దులేమ్మా, కాస్త వేడివేడిగా పాలు తీసుకొస్తావా? అసలే దగ్గొస్తుంది కదా, అన్నంలో పాలు పోసుకొని తింటాను. కూరన్నం తినడం వల్ల నాకు ఇంకా దగ్గు ఎక్కువ అవుతుంది అన్నారు. నేను చేసిన కూరలు, నేను పెట్టిన భోజనం మీకు ఇష్టం లేకపోతే ఈ రోజు నుంచి మీ భోజనాన్ని మీరే వండుకోండి అంటూ ధీమాగా చెప్పింది అమృత. రేపటి నుంచి మీకోసం నేను వంట చెయ్యను, వండిన ప్రతిదానికి పేర్లు పెడుతున్నారు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. భార్యాభర్తలిద్దరూ కన్నీళ్లతో మిగిలారు. కోడలి నోటి నుంచి అలాంటి మాటలు వినడం వారికి కొత్తేమీ కాదు. ఇది ఎప్పటినుంచో అమృత దినచర్యగా మారింది. ప్రతి చిన్న విషయంలోనూ అత్తగారిని మామగారిని దూషించడం, సూటిపోటి మాటలు అనడం చేసేది. ఎలాగైనా చంద్రశేఖర్ గారిని శ్యామల గారిని ఇంటి నుంచి గెంటేయడమే ఆవిడ ఏకైక లక్ష్యంగా పెట్టుకుంది. అందుకే రోజు ఏదో ఒక గొడవ సృష్టించేది. దాంతో వాళ్ళు విసిగిపోయి ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అని కోరుకునేది. తర్వాత రోజు శ్యామల గారు స్వయంగా వంటగదిలోకి వెళ్ళి తనకి, తన భర్త చంద్రశేఖర్ గారికి ఆహారాన్ని వండడానికి ప్రయత్నించారు. కానీ ఆమె కోడలు ఆమెను వంటగది నుంచి బయటకు గెంటేసింది. కొడుకు కూడా కోడలు ఏది చెప్తే అదే వినడం, నమ్మడం మొదలుపెట్టాడు. దాంతో కొడుకుకు ఎన్నిసార్లు చెప్పినా కూడా కోడల్ని ఏమీ అనేవాడు కాదు. అందుకే కోడలు మిగిలిపోయినా పాడైపోయిన ఆహారం పెట్టినా ఆకలి బాధ తట్టుకోలేక అవే తిని కడుపు నింపుకునేవాళ్ళు. ఆ రోజు చాలా ఆలస్యమైంది. ప్రవీణ్ ఇంకా ఇంటికి రాలేదు. చంద్రశేఖర్ గారు తన కొడుకు ఈరోజు ఇంటికి రావడానికి చాలా ఆలస్యమైందని పదే పదే గడియారం వైపు చూస్తూ ఉన్నారు. ఏమైనప్పటికీ రోజు కొడుకు ఆఫీస్ నుంచి తిరిగొచ్చే వరకు చంద్రశేఖర్ గారు, శ్యామల గారు అలా ఎదురు చూస్తూనే ఉంటారు. పిల్లలు ఎలాంటి వారైనా సరే తల్లిదండ్రులు పిల్లల గురించి ప్రతి క్షణం ఆందోళన చెందుతారని వారు అనుకున్నారు. అప్పుడే కారు హారన్ మోగింది. ప్రవీణ్ ఇంట్లోకి రావడం చంద్రశేఖర్ గారు, శ్యామల గారు చూశారు. తన కోసం ఎదురు చూస్తూ ఉన్న అమ్మా నాన్నల యోగక్షేమాలు ఆరా తీయడానికి ఒక్క నిమిషం కూడా ప్రవీణ్ ఆగలేదు. నేరుగా తన గదిలోకి వెళ్ళిపోయాడు. అప్పుడు హఠాత్తుగా కొడుకు కోడలి గది నుంచి పెద్ద పెద్ద శబ్దాలు వినిపిస్తున్నాయి. అది వారి గదికి కూడా వినబడుతుంది. అమృత చాలా గట్టిగా అరుస్తుంది. ప్రవీణ్, నీకెన్నిసార్లు చెప్పాను, నీకు నేను కావాలో నీ తల్లిదండ్రులు కావాలో తేల్చుకోమని.
నేను వారికి సేవ చెయ్యలేను అంది. అప్పుడు ప్రవీణ్ కోపంగా, ఇప్పుడు మళ్ళీ ఆ ఇద్దరు ఏం చేశారు? నేను ఆఫీస్ నుంచి అలసిపోయి అలసిపోయి ఇంటికి వస్తాను, కానీ ఈ ఇద్దరు ప్రతిరోజు ఇంట్లో కొత్త యుద్ధం సృష్టిస్తున్నారు. ఒక్క క్షణం కూడా నా జీవితంలో శాంతి లేదు అనగానే అమృత, మీ కోపమంతా నా మీద ఎందుకు చూపిస్తున్నారు? వెళ్ళి మీ అమ్మా నాన్నలను అడగండి. నేను రోజంతా మీ అమ్మా నాన్నలకు సేవ చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు నేను వంట చేయడం, ఇల్లు శుభ్రం చేయడం, అనిరుద్ చదువు కూడా చూసుకోవాలి కదా అంది. అప్పుడు ప్రవీణ్, అమృత, అమ్మా నాన్న కూడా నీకు సహాయం చేస్తారు కదా, నీకేమైనా సహాయం కావాలంటే నువ్వు అడిగి చేయించుకోవచ్చు కదా. నువ్వు వంటగదిలో ఏదైనా పని చేయమని అమ్మని అడిగితే ఆమె వంట పని మొత్తం చూసుకుంటుంది అని చెప్పగానే అమృత కోపంగా, అత్తగారు ఎప్పుడూ నా పనిలో వంకలు వెతకడానికే ట్రై చేస్తారు, చిన్న పని చెప్పినా కూడా అది కూడా చేయలేరు. ఈరోజు నేను బియ్యంలో రాళ్ళు ఏరమని చెప్పాను, అయినా కూడా ఆవిడ సరిగ్గా ఏరలేదు, మళ్ళీ నేనే శుభ్రం చేసుకోవాల్సి వచ్చింది అంది. అయినా నేను మంచి స్టోర్ నుంచే బియ్యం తెస్తాను, అందులో రాళ్ళెందుకున్నాయి అన్నాడు ప్రవీణ్. అప్పుడు అమృత, మొన్న బియ్యం అయిపోయాయి, ఓ 5 కేజీలు బియ్యం తీసుకురమ్మని మామయ్య గారితో చెప్పాను. ఆయన ఎక్కడి నుంచి తెచ్చారో మరి నాకు తెలీదు. డబ్బులు మిగుల్చుకోవడానికి చౌక బియ్యం తెచ్చారేమో అంది అమృత. ఏంటి, మా నాన్న డబ్బులు మిగుల్చుకోవడానికి ఇలాంటి పనులు చేస్తున్నాడా? నేను వెంటనే వెళ్ళి మా నాన్నను అడుగొస్తాను అంటూ ప్రవీణ్ తల్లిదండ్రుల గదిలోకి వెళ్ళాడు. అమృత విజయగర్వంతో నవ్వడం ప్రారంభించింది. నాన్నగారు, నాన్నగారు, మీరు బియ్యం ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? బియ్యం ఎలా తీసుకోవాలో కూడా మీకు తెలీదా? ఆ బియ్యంలో మొత్తం రాళ్లే ఉన్నాయట అనగానే చంద్రశేఖర్ గారు, నేను మంచి బియ్యమే తెచ్చాను బాబు, అందులో ఒక్క రాయి కూడా లేదు అనగానే వెనక నుంచి అమృత గట్టిగా అరుస్తూ, అంటే ఆ బియ్యంలో రాళ్ళు నేనే కలిపానని చెప్తున్నారా మీరు? మీరు అబద్ధాలు చెప్పడం కూడా మొదలు పెట్టారా అనగానే చంద్రశేఖర్ గారు, నేను నిజమే చెప్తున్నాను బాబు, నన్ను నమ్ము అంటూ ఉండగానే అమృత టాపిక్ మార్చి, ప్రవీణ్, మీరు ఉదయాన్నుంచి ఆఫీస్లో అలసిపోయి వచ్చారు, ఈ గొడవలన్నీ మీకెందుకు? ఇవన్నీ నాకు మామూలే, అందుకే వీళ్ళిద్దరికీ నేను ఏ పని చెప్పను అంటూ భర్తను అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయింది. ఎందుకంటే ఆ బియ్యంలో రాళ్ళు కలిపింది అమృతనే కాబట్టి. శ్యామల గారు తన కళ్ళల్లోని కన్నీళ్లను తుడుచుకుంటూ, ఎలాంటి రోజులు చూపిస్తున్నాడు దేవుడు మనకి, ఇదంతా మన కర్మ ఫలితం. ఇప్పుడు కోడలికి మనతో జీవించడం ఇష్టం లేదు. వృద్ధాప్యంలో వృద్ధులు ఎవ్వరికీ నచ్చరు. కానీ కోడలు ఏదో ఒక రోజు ఆమె తప్పును ఖచ్చితంగా గ్రహిస్తుంది.
కానీ కోడలు గురించి మనం ఎందుకు అనుకోవాలి? ఆమె వేరే కుటుంబం నుంచి వచ్చింది. కానీ ప్రవీణ్ మన సొంత రక్తం, అతను పరాయివాడు కాదు. తను కోడలు మాటలకు ప్రభావితమై మనల్ని లెక్కలేనట్టు చూస్తున్నాడు అనుకుంటూ బాధపడ్డారిద్దరు. చంద్రశేఖర్ గారికి శ్యామల గారికి ఆ ఇంట్లో ఏదైనా ఆనందం ఉందంటే అది తమ మనవడు అనిరుద్ధే. మనవణ్ణి చూడగానే తమ అవమానాలన్నింటినీ మర్చిపోతారు వాళ్ళిద్దరూ. చంద్రశేఖర్ గారు అలా బాధపడుతూ ఉండగానే అనిరుద్ధ్ దగ్గరకొచ్చి, తాతగారు ఈ చాక్లెట్ తీసుకొని తినండి అన్నాడు. ఈ చాక్లెట్ ఎక్కడి నుంచి వచ్చింది అన్నారు చంద్రశేఖర్ గారు. అప్పుడు అనిరుద్ధ్, మీరు భోజనం చేశారా తాతయ్య అని అడిగాడు. అవును చేశాను అన్నారు తాతయ్య గారు. మరి మీరు ఎందుకు ఏడుస్తున్నారు, మీకేమైంది తాతయ్య అంటూ 10 ఏళ్ల అనిరుద్ధ్ తాతయ్యని అడిగాడు. ఏమీ లేదు బాబు అనగానే, నాకు అర్థమైంది తాతయ్య, ఈరోజు అమ్మ మీకు భోజనం పెట్టలేదు కదా, అందుకే మీరు ఏడుస్తున్నారు. నాకు తెలుసు, అమ్మ రోజు వయసు పెరుగుతున్న కొద్దీ ఈ ముసలాళ్ళకి ఆకలి కూడా పెరుగుతుంది. వాళ్ళని ఆకలితో ఉండనివ్వండి, కడుపు కాలితే వాళ్ళు ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతారేమో అనుకోవడం నేను చాలాసార్లు విన్నాను అనగానే మనవడి మాటలకి చంద్రశేఖర్ గారు కన్నీళ్లు పెట్టుకున్నారు. అప్పుడు శ్యామలా గారికి తన భర్త నిస్సహాయతను చూసి ఆవిడ కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. చంద్రశేఖర్ గారికి పెన్షన్ రాదు. ఆయన పెన్షన్ రాని ఒక ప్రైవేట్ ఉద్యోగం చేశారు. ఆ జీతం డబ్బులన్నీ ఇంటి ఖర్చులకి, కొడుకుని చదివించుకోవడానికే సరిపోయాయి. ప్రవీణ్ పుట్టినప్పుడు నా కొడుకు పుట్టాడు, వృద్ధాప్యంలో నాకు ఎలాంటి బాధ ఉండదని గర్వంగా చెప్పుకున్నారు. అయితే కొడుకు ఉన్నా కూడా ఈరోజు తిండి లేక ఆకలితో బాధపడుతున్నారు. దేవుడు మంచివారినే పరీక్షిస్తాడని జనాలు చెప్పుకోవడం సరైనదే. ఆయన వృద్ధాప్యంలో తన తల్లిదండ్రులను ఎంత బాగా చూసుకున్నారు. మా అత్తగారు మామగారు నన్ను కోడల్లా కాకుండా కూతుర్లానే చూసుకునేవారు. నేను కూడా వారిని అత్తమామలుగా కాకుండా అమ్మా నాన్నలుగానే చూశాను. కానీ ఈరోజు మా కోడలికి మేము ఎందుకు నచ్చడం లేదు? నేను నా భర్త తనని కూతుర్లానే చూస్తున్నాం. ఎప్పుడూ ఒక్క మాట కూడా అనలేదు. అయినా సరే తను మేము ఇంట్లో ఉండకూడదని, బయటకు వెళ్ళిపోవాలని ఎందుకు కోరుకుంటుందో నాకు అర్థం కావడం లేదు అంటూ ఏడవడం మొదలుపెట్టారు శ్యామల గారు. ఏడుస్తూ ఏడుస్తూ ఉండగానే శ్యామల గారికి విపరీతంగా దగ్గొచ్చింది. శ్యామల గారు తన బలహీనమైన చేతులతో ఛాతిని నిమురుకుంటూ ఉన్నారు. చంద్రశేఖర్ గారితో, శ్యామల గారు, ఈరోజు ఈ దగ్గు నా ప్రాణం తీసేసేలా ఉంది. రాత్రిపూట దగ్గు బాగా ఎక్కువైపోతుంది, ఊపిరి ఆడడం లేదు అంటూ శ్యామల గారు దగ్గుతూనే ఉన్నారు. అప్పుడు చంద్రశేఖర్ గారు, నేను మీకు దగ్గు సిరప్ తీసుకొచ్చిస్తాను అంటూ మంచం మించి లేచి సిరప్ కోసం వెతికారు. కానీ సిరప్ నిన్ననే అయిపోయింది.
మీ అమ్మ దగ్గుమందు అయిపోయింది, తీసుకురమ్మని ప్రవీణ్కి నిన్నే చెప్పారు. కానీ ప్రవీణ్ మర్చిపోయి వచ్చాడు. పర్వాలేదు, నేను వేడి నీళ్లు తీసుకొస్తాను. వేడి నీరు తాగితే దగ్గు నుంచి కొంచెం ఉపశమనం కలుగుతుంది అనుకుంటూ చంద్రశేఖర్ గారు మంచం మించి లేచి వేడి నీళ్లు తేవడం కోసం వంటగదిలోకి వెళ్లారు. శ్యామల గారు అలా దగ్గుతూనే ఉండటంతో చంద్రశేఖర్ గారికి భయమేసింది. కొడుకును లేపాలని అనుకున్నారు. కానీ కోడలు మాటలు గుర్తొచ్చి ఆగిపోయారు. పగలంతా మీనసతోనే సరిపోతుంది, రాత్రిపూట కూడా మీరు మమ్మల్ని ప్రశాంతంగా నిద్రపోనివ్వరా అంటూ ఒకరోజు కోడలు గట్టిగా అరిచిన సంఘటన గుర్తుకొచ్చింది. కాబట్టి వారిని నిద్రలేపడానికి ధైర్యం సరిపోలేదు ఆయనకి. శ్యామల గారు చాలా దగ్గుతూనే ఉన్నారు. ఆ దగ్గు శబ్దం వినబడి కూడా వారు లేవడం లేదు. ఆయన మెల్లగా వంటగదిలోకి వెళ్లారు. ఈ వృద్ధాప్యంలో విపరీతమైన చలికి కాళ్ళు చేతులు కూడా కదలలేకపోతున్నాయి. అలాగే చంద్రశేఖర్ గారు నీటిని వేడి చేసి గ్లాసులో పోయబోతూ ఉండగా వేడి నీళ్ల గిన్నె జారిపోయి నేల మీద పడింది. ఆ శబ్దానికి కోడలు లేస్తే తనకి కోపం వస్తుందని చంద్రశేఖర్ గారు ఆందోళన పడుతూ గబగబా ఆ పాత్రను లేపి మళ్లీ నీళ్లను వేడి చేసి గ్లాసులో పోసుకున్నారు. మరోవైపు శ్యామలా గారు దగ్గుతూనే ఉన్నారు. చంద్రశేఖర్ గారు ఎలాగోలా శ్యామలా గారికి నీళ్లు తాగించారు. కానీ ఆవిడికి పెద్దగా ఉపశమనం లభించలేదు. దగ్గు ఆగలేదు. అలా తెల్లవారుజామైపోయింది. 5 గంటలవుతుంది. ఇప్పుడైనా కొడుకుని కోడల్ని లేపుదాం అనుకుంటూ చంద్రశేఖర్ గారు గది నుంచి బయటకొచ్చి ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు తిరుగుతున్నారు. అదే సమయంలో ప్రవీణ్ ఆయన కళ్ళ ముందు కనిపించాడు. వెంటనే ఆయన, బాబు ప్రవీణ్, రాత్రంతా మీ అమ్మ దగ్గుతూనే ఉంది. నువ్వు దగ్గు సిరప్ తీసుకురావడం మర్చిపోయినట్టున్నావు. నేను 2 రోజుల నుంచి నీకు చెప్తూనే ఉన్నాను. సరే, ఇప్పుడైనా నువ్వు వెళ్ళి మీ అమ్మ కోసం సిరప్ తీసుకురా, మీ అమ్మ చాలా బాధపడుతుంది అనగానే, నాన్న, ఈ వయసులో ఇవన్నీ కామనే, మీరు దానికి అంత హడావిడి పడాల్సిన పని లేదు. ఇంత పొద్దున్నే ఇప్పుడు నేను బయటికి ఎక్కడ వెళ్ళేది, ఆఫీస్ నుంచి తిరిగి వచ్చేటప్పుడు తీసుకొస్తానులే అని చెప్పేసి తన గదిలోకి వెళ్ళిపోయాడు. చంద్రశేఖర్ గారు ఇంకేమీ మాట్లాడలేదు. కన్నీళ్లతో నిశ్శబ్దంగా తన గదిలోకి వెళ్లారు. ప్రవీణ్ చిన్నగా ఉన్నప్పుడు తనేమైనా అడిగితే అప్పటికప్పుడు కొని తీసుకురాకపోతే శ్యామల గారు తన భర్తతో గొడవ పడేవారు. తన సంపాదన తక్కువే అయినా కొడుకు కోరికలు తీర్చడం కోసం తమ చిన్న చిన్న సరదాల్ని సంతోషాన్ని పక్కన పెట్టేసి కొడుకు ఏదడిగితే అది తెచ్చిచ్చేవారు చంద్రశేఖర్ గారు. కానీ ఇప్పుడు అదే కొడుకుకి తల్లిదండ్రులు బరువైపోయారు. కొడుకు తమకి చూపిస్తున్న నిరాదరణ తలుచుకుంటుంటే చంద్రశేఖర్ గారి గుండె తరుక్కుపోతుంది. ఎంతసేపటికి శ్యామల గారి దగ్గు తగ్గకపోవటంతో ధైర్యం కూడగట్టుకుని మళ్లీ గదిలోంచి బయటకొచ్చి కొడుకుని సిరప్ తేమని అడగాలనుకున్నారు. కొడుకు గదిలోకి వెళ్ళి చూసినప్పుడు గదిలో కొడుకు కనిపించలేదు.
కోడలు గదిలో కూర్చుని టీ తాగుతూ టీవీ చూస్తోంది. అప్పుడు చంద్రశేఖర్ గారు, అమ్మా అమృత, మీ అత్తగారు దగ్గుతూ చాలా ఇబ్బంది పడుతున్నారు, రాత్రంతా దగ్గుతూనే ఉన్నారు అనగానే, అంత చూడలేకపోతే మీరు బజారుకెళ్ళి దగ్గుమందు కొనుక్కురావచ్చుగా అంది అమృత. అలాంటి పరిస్థితుల్లో ఉన్న అత్తగారి మీద కాస్తైనా జాలి లేని కోడల్ని చూసి చంద్రశేఖర్ గారికి అసహ్యంగా అనిపించింది. కానీ ఏమీ చేయలేక, ఈ వయసులో ఇంత చలిలో బయటకు వెళ్లే ధైర్యం చేయలేక మిమ్మల్ని అడుగుతున్నాను. నా కాళ్ళు చేతులు ఈ చలికి మరింత బిగుసుకుపోయాయి అన్నారాయన. అంతేకాకుండా చంద్రశేఖర్ గారి దగ్గర డబ్బులు కూడా లేవు. అప్పుడు అమృత, అత్తయ్య గారు దగ్గుతూ రాత్రంతా మమ్మల్ని ప్రశాంతంగా నిద్రపోనివ్వలేదు. ఇప్పుడు మీరు నన్ను ప్రశాంతంగా టీ కూడా తాగనివ్వరా? ఈ ముసలోళ్ళని ఎప్పుడు వదిలించుకుంటామో తెలియడం లేదు అంటూ అమృత అన్న మాటలకి చంద్రశేఖర్ గారికి చాలా బాధ కలిగింది. అప్పుడే అనిరుద్ నిద్రలేచి తన గది నుంచి బయటకు వస్తూ, తాతయ్య ఏం జరిగింది? దయచేసి మీరు నాకు చెప్పండి అన్నాడు. మీ నానమ్మ రాత్రంతా దగ్గుతూనే ఉంది బాబు, దగ్గుమందు కోసం నేను మీ నాన్నను అడుగుదామని వచ్చాను అన్నారు. అప్పుడు అనిరుద్, నా పిగ్గీ బ్యాంక్లో చాలా డబ్బులున్నాయి, ఆ డబ్బుతో నానమ్మకి మందు వస్తుంది అన్నాడు. ఆ మాటలు వినగానే అమృత, ఈ వృద్ధుల కోసం పిగ్గీ బ్యాంక్లో డబ్బులు ఖర్చు పెడతావా? పిగ్గీ బ్యాంక్ నుంచి ఒక్క రూపాయి తీసుకున్నా నేను అస్సలు ఊరుకోను అంది. కానీ అమ్మ, ఈ డబ్బు ఆపదలో ఉపయోగపడుతుందని ఎప్పుడూ తాతయ్య చెబుతూ ఉండేవారు. ఈరోజు నానమ్మ మందులకు డబ్బులు కావాలి కదా, కాబట్టి నేను పిగ్గీ బ్యాంక్ నుంచి తీసుకోవాలనుకుంటున్నాను అనగానే, నువ్వు బాగా మాటలు నేర్చుకున్నావు, ఈ ముసలాళ్లతో చేరి నీతి బోధలు బాగానే చేస్తున్నావు అంటూ కొడుకును గదిలోకి లాక్కెళ్ళిపోయింది అమృత. కాసేపటి తర్వాత అనిరుద్ తల్లి చూడకుండా తన పిగ్గీ బ్యాంక్ని పగలగొట్టి డబ్బులు తీసుకొచ్చి తాతయ్యకిచ్చాడు. చలిలో వణుకుతూ చంద్రశేఖర్ గారు అలాగే మెడికల్ షాప్కి వెళ్లారు. శ్యామలా గారి కోసం మెడికల్ షాప్ అతన్ని దగ్గుమందు అడిగారు. పెద్దాయనా, ఇంత చలిలో వణుకుతూ ఇంత దూరం ఎందుకొచ్చావు అనగానే, నా భార్య రాత్రంతా దగ్గుతూనే ఉంది. నా భార్య దగ్గు పూర్తిగా నయమయ్యేలా నాకు మంచి సిరప్ ఇవ్వండి అన్నారాయన. డబ్బు సరిపోతుందో లేదో ఒక్కసారి చూసుకోమని చెప్పి తన దగ్గర ఉన్న డబ్బులన్నీ ఆయనకిచ్చారు. అప్పుడు ఆ మెడికల్ షాప్ అతను, 10 రూపాయలు తక్కువగా ఉన్నాయి, అయినా ఏం పర్వాలేదు, మీరు తెచ్చిన ఈ చిల్లర్ని మిమ్మల్ని చూస్తూ ఉంటే ఏదో కష్టంలో ఉన్నారనిపిస్తుంది. మీరు ఈ మందు తీసుకెళ్ళండి, ఇది వేసుకుంటే దగ్గు తొందరగా నయమైపోతుంది అని చెప్పి చంద్రశేఖర్ గారికి ఇచ్చాడు.
అప్పుడు చంద్రశేఖర్ గారు, చల్లగా ఉండు బాబు, నా పరిస్థితిని అర్థం చేసుకుని నాకు సహాయం చేస్తున్నావు అంటూ వణుకుతున్న చేతులతో అతనిని ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉండగా మెడికల్ షాప్ అతను, ఇదిగో పెద్దాయనా, ఒక్క నిమిషం ఆగండి, ఏదైనా తిన్న తర్వాతే ఈ మందు ఇవ్వండి, ఖాళీ కడుపుతో వేసుకోకూడదు అని చెప్పాడు. గబగబా చంద్రశేఖర్ గారు సిరప్ తీసుకుని ఇంటికొచ్చారు. శ్యామల గారి గది నుంచి దగ్గు శబ్దం ఇంకా అలాగే వస్తూనే ఉంది. అప్పుడు చంద్రశేఖర్ గారు కోడల దగ్గరికి వెళ్ళి, అమ్మా అమృత, మీ అత్తయ్యకి తినడానికి ఏదైనా ఇస్తావా? తను రాత్రి నుంచి దగ్గుతూనే ఉంది. నేను ఆవిడికి వెంటనే ఈ సిరప్ వెయ్యాలి. షాప్ అతను ఖాళీ కడుపుతో ఈ సిరప్ వేయకూడదు, ఏదైనా తినిపించి వేయండి అని చెప్పాడు. నేను టిఫిన్ ఏదైనా తినిపించి తనకు సిరప్ వేస్తాను అనగానే అమృత కోపంగా, మీకు మీ సమస్యలు తప్ప పక్కన వాళ్ళ సమస్యలు అర్థమే కావా? రాత్రంతా నిద్రలేక నా తల పగిలిపోతుంది. నేను టిఫిన్ రెడీ చేశాక పిలుస్తాను గాని అప్పటి వరకు నన్ను విసిగించకండి అంటూ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. చంద్రశేఖర్ గారు గదిలోకొచ్చి శ్యామల గారితో, శ్యామల చూడు, నేనిప్పుడు నీకోసం దగ్గుమందు తీసుకొచ్చాను. నీ దగ్గు వెంటనే నయమైపోతుంది. మన అనిరుద్ నీకోసం తన బిగ్గీ బ్యాంక్ పగలగొట్టి మరీ డబ్బులిచ్చాడు. కానీ షాప్ అతను ఏదైనా తిన్న తర్వాతే ఈ మందు వేసుకోవాలని చెప్పాడు. కానీ ఈ మందుకే డబ్బులు సరిపోలేదు. ఇంకో 5 రూపాయలు ఉండుంటే నేను నీకోసం బ్రెడ్ అన్నా తెచ్చేవాణ్ణి. కోడలు ఎప్పటికి టిఫిన్ రెడీ చేస్తుందో ఏమో అని చెబుతూ ఉండగానే శ్యామల గారు దగ్గడం ఆపేశారు. రాత్రంతా మేల్కొని ఉండడం వల్ల ఆవిడ నిద్రలోకి జారుకున్నట్టుంది అనుకుంటూ, శ్యామల మందు తాగి పడుకో, ఒకసారి కళ్ళు తెరువు, నా దగ్గర నిన్న అనిరుద్ధ్ ఇచ్చిన 2 బిస్కెట్లున్నాయి, అవి తిని కొంచెం మందు తాగితే నీకు కాస్త ఉపశమనం లభిస్తుంది అంటూ శ్యామల గారిని లేపడానికి ప్రయత్నం చేస్తున్నారు చంద్రశేఖర్ గారు. కానీ శ్యామల గారికి చంద్రశేఖర్ గారి ఏ మాట వినిపించడం లేదు. ఎందుకంటే శ్యామల గారు అప్పటికే శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోయారు. చంద్రశేఖర్ గారు తన భార్యను కౌగిలించుకొని చాలాసేపు ఏడ్చారు. కొద్ది క్షణాల్లోనే ఆయన తన కన్నీళ్లను తుడుచుకొని ఒక నిర్ణయం తీసుకున్నారు. క్షణం క్రితం వరకు కన్నీటి సముద్రాలు ప్రవహిస్తున్న అతని కళ్లల్లో ఇప్పుడు నిప్పులు పొగలు కక్కుతున్నాయి. చంద్రశేఖర్ గారిని అలా చూసిన కొడుకు కోడలు కూడా ఆశ్చర్యపోయారు. చంద్రశేఖర్ గారు తన భార్యకు సంబంధించిన చివరి కార్యక్రమాలన్నీ స్వయంగా తన డబ్బుతోనే చేశారు. బహుశా ఆయన ఆ డబ్బుని ఎవరి దగ్గరైనా అప్పుగా తీసుకుని ఉండుండొచ్చు అనుకున్నారు కొడుకు కోడలు.
ఆ కార్యక్రమాలన్నీ ముగిసిన తర్వాత ఇంట్లో ముఖ్యమైన బంధువులు నలుగురు ఐదుగురు మిగిలున్నప్పుడు చంద్రశేఖర్ గారు లాయర్ని పిలిచారు. కొడుకు కోడలు లాయర్ని చూడగానే తల్లి చనిపోగానే తండ్రి ఆస్తంతా తన పేరు మీదకు రాయాలనుకుంటున్నారేమో అనుకుంటూ తెగ సంబరపడిపోతూ హాల్లోకొచ్చి నిలబడ్డారు. అయితే లాయర్ గారి వీలునామా చదవగానే కొడుకు కోడలికి కాళ్ల కింద భూమి కంపించిపోయింది. అప్పుడు ప్రవీణ్ కోపంగా, నాన్న మీకేమైనా పిచ్చి పట్టిందా? మీరేం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా అనగానే చంద్రశేఖర్ గారు తన కొడుకు మాటలకు స్పందించాల్సిన అవసరం లేదు అని భావించారు. ఇప్పుడు మీకు ఇంటిపై ఎలాంటి హక్కు లేదని, శ్యామలా గారి చావుకు కారణమైన మీ ఇద్దరూ 2 రోజుల్లో ఇంటిని ఖాళీ చేయాలని లాయర్ గారు చెప్పారు. చంద్రశేఖర్ గారు ఆ ఇంటిని తన మనవడు అనిరుద్ పేరు మీద రాశారని, అనిరుద్కి 18 సంవత్సరాలు నిండిన తర్వాత అనిరుద్కి మాత్రమే ఆ ఇంటి మీద హక్కు ఉంటుందని లాయర్ చెప్పారు. మీరిద్దరూ గనక ఇంటిని ఖాళీ చేయకపోతే మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాం అనగానే కొడుకు కోడలు ఇద్దరూ చంద్రశేఖర్ గారి కాళ్ళు పట్టుకొని క్షమాపణలు చెప్తూనే ఉన్నారు. కానీ చంద్రశేఖర్ గారు ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. చంద్రశేఖర్ గారు తన గదిలోకి వెళ్ళి శ్యామల గారిని తలుచుకొని చాలాసేపు ఏడ్చారు. ఈ నిర్ణయం ఏదో తను ముందే తీసుకొని ఉండుంటే కొడుకు కోడల్ని తన ఇంట్లోంచి బయటకు పంపించేసి ఆ ఇల్లంతటినీ ఎవరో ఒకరికి అద్దెకిచ్చి ఒక రూంలో తను తన భార్య సంతోషంగా ఉండుండేవారు. కానీ కొడుకు మీద ప్రేమతో, కొడుకుతో కలిసి ఉండాలి అనే ఆశతో కొడుకు కోడలి దుర్మార్గాలను సహించాల్సి వచ్చింది. ఈ నిర్ణయం కనుక కొంచెం ముందే తీసుకుని ఉండుంటే నా శ్యామల ఈరోజు బతికే ఉండేది అనుకుంటూ బోరు బోరున ఏడ్చారు చంద్రశేఖర్ గారు. ఇష్టం ఉన్నా లేకపోయినా కొడుకు కోడలు ఇద్దరూ 2 రోజుల్లోనే ఆ ఇంటిని విడిచి వెళ్లాల్సి వచ్చింది. అమృత అత్తామామలిద్దరినీ ఇంటి నుంచి గెంటేయాలని ఎన్నో ప్రయత్నాలు చేసింది. కానీ ఇప్పుడు తన క్రూరమైన బుద్ధి వల్ల అమృత ప్రవీణ్ ఇద్దరూ నిలువ నీడ లేకుండా రోడ్డు మీదకు వెళ్లాల్సి వచ్చింది. అప్పటికే అనిరుద్ధ్ని కొడుకు కోడలు బోర్డింగ్ స్కూల్లో చేర్పించారు. వయసు పెరిగే కొద్దీ అనిరుద్ తల్లిదండ్రుల్ని ద్వేషించడం, అసహించుకోవడం మొదలుపెట్టాడు. ఎందుకంటే తల్లిదండ్రులు తన నానమ్మ తాతయ్యల పట్ల ప్రవర్తించిన తీరు అనిరుద్ మనసుని ఎప్పుడూ కలచివేసేది. తల్లిదండ్రులిద్దరూ నాయనమ్మ తాతయ్యలతో క్రూరంగా ప్రవర్తించడం, కఠినంగా మాట్లాడడం, భోజనం కూడా పెట్టకపోవడం అనిరుద్ధ్కి చాలా బాధ కలిగించేవి.
అందువల్ల అనిరుద్ తల్లిదండ్రులిద్దరినీ ద్వేషించడం మొదలుపెట్టాడు. తల్లిదండ్రుల్ని చూడ్డానికి కానీ, కలవడానికి కానీ, వారితో కలిసి ఉండడానికి కానీ అనిరుద్ అస్సలు ఇష్టపడేవాడు కాదు. అనిరుద్కి స్కూల్కి సెలవులు ఇచ్చినప్పుడల్లా నేరుగా తాతయ్య దగ్గరికే వచ్చేవాడు. నెమ్మదిగా అనిరుద్కి 18 సంవత్సరాలు నిండాయి. వయసు చిన్నదే అయినా తాతయ్య నాయనమ్మల నుంచి ఎంతో జ్ఞానాన్ని సంపాదించాడు అనిరుద్. అనిరుద్ తన తల్లిదండ్రులతో మాట్లాడడం దాదాపుగా మానేశాడు. తన 18వ పుట్టినరోజు నాడు చంద్రశేఖర్ గారు ఆ ఇంటి పత్రాలని అనిరుద్కి అందజేశారు. చంద్రశేఖర్ గారు, అనిరుద్ ఆ ఇంట్లోనే కలిసి జీవించేవారు. క్రమక్రమంగా అనిరుద్ తన ఇంజనీరింగ్ పూర్తి చేసి మంచి కంపెనీలో జాబ్ సంపాదించాడు. తాతగారిని తనతో పాటే సిటీకి తీసుకెళ్లిపోతూ తాతగారు ఎంతో ప్రేమతో తనకు రాసిచ్చిన ఆ ఇంటిని వృద్ధాశ్రమంగా మార్చాడు. ఎలాంటి ఆదరణ లేని వృద్ధులకు భోజనంతో పాటు ఉచిత వసతి, వారికి మందులు మాత్రలు కూడా అందేలా జాగ్రత్తలు తీసుకున్నాడు. అక్కడ నివసించే వృద్ధులెవ్వరూ తన నానమ్మలాగా తగిన సమయానికి మందులు అందక ఇబ్బంది పడకూడదని, అనారోగ్యంతో మందులు లేక చనిపోకూడదని అలాంటి నిర్ణయం తీసుకున్నాడు. తాతయ్య చనిపోయాక కూడా అనిరుద్ వృద్ధాశ్రమాన్ని వదిలిపెట్టలేదు. తన జీవితాంతం ఆ వృద్ధాశ్రమంలో ఉండే వారి బాగోగులు చూస్తూనే ఉన్నాడు. ఇదండి ఈ రోజు కథ. చంద్రశేఖర్ గారు తీసుకున్న నిర్ణయం మీకెలా అనిపించింది? ఆయన కొడుకు కోడల్ని ఇంటి నుంచి బయటకు పంపించేయడాన్ని మీలో ఎంతమంది సమర్థిస్తారు? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.